ఈరోజు వాక్య ధ్యానం. నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇర్మియా ముప్పై పదకొండు. తోడుగా ఉండే దేవుడు. అప్పు కోసం బ్యాంకుకు వెళితే వారు ఇచ్చిన అప్పుకు ఎవరైనా హామీ ఉండాలని, వారి సంతకం వ్రాతపూర్వకంగా ఇవ్వమని అడుగుతారు. ఒకవేళ అప్పు తీసుకున్న వ్యక్తి వడ్డీతో సహా డబ్బులు చెల్లించలేకపోతే హామీగా ఉన్న వ్యక్తిదే ఆ బాధ్యత. ఇర్మియా ప్రవక్త కాలంలో దేవుడు ఇశ్రాయేలీయులను రక్షించుటకు తోడై ఉన్నానని హామీ ఇచ్చాడు. వారిని చెర నుంచి విడిపిస్తానని, పాపాల నుంచి విమోచించి వారికి తోడై ఉంటానని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చిన వారిని బ్యాంకు సిబ్బంది ఎలా విడిచిపెట్టరో దేవుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. ఆయన రక్షిస్తాడని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చిన దేవుడు తోడై ఉండునుగాక. ప్రార్థన. దేవా, మీరు రక్షిస్తారని, మాకు ఎల్లప్పుడూ తోడై ఉంటానని ఇచ్చిన హామీని సందేహించకుండా విశ్వసించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: దేవుడు ఇచ్చాడు హామీ, ఆయన చేయుడు ఏ హాని.